ఖమ్మం ప్రభుత్వ పీజీ కళాశాలలో వసతుల్లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. హాస్టల్ సౌకర్యం లేకపోవడంతో సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్లు అద్దెలు భరించలేక సతమతమవుతున్నారు. కళాశాలకు కేటాయించిన స్థలం నిరుపయోగంగా ఉందని, త్వరగా అక్కడ హాస్టల్ భవనం నిర్మించాలని విద్యార్థులు, అధ్యాపకులు కోరుతున్నారు. ఖమ్మం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కాకతీయ యూనివర్సిటీకి అనుబంధంగా పీజీ కాలేజ్ నిర్మించారు. దానికి అనుసంధానంగా బీపీడీ కళాశాల వచ్చింది. పీజీ కళాశాలలో 400 మంది విద్యార్థులు, బీపీడీ కళాశాలలో 200 మంది చదువుకుంటున్నారు. అయితే ఇక్కడ హాస్టల్ లేకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఖమ్మం నగరంలో ఇల్లు అద్దెకు దొరకాలంటే చాలా ఖర్చు చేయాల్సి వస్తోంది. కొంతమంది సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో ఉంటున్నారు. కళాశాలకు రావాలంటే దాదాపు 5 కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. బీపీడీ కోర్సు చేసే అమ్మాయిలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పీజీ కళాశాల స్థలం సుమారు 2 ఎకరాల సమీపంలో నిర్మించిన బైపాస్ రోడ్డు కింద పోయింది. ఇటీవల విషయం కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా కాలేజీకి కొద్ది దూరంలోనే 300 గజాల స్థలం కేటాయించారు. ఆ స్థలంలో త్వరగా వసతిగృహం నిర్మించాలని విద్యార్థులు, అధ్యాపకులు కోరుతున్నారు.
బీద పిల్లలు, సో వీళ్ళందరూ ఇక్కడ అకామిడేషన్ ఉంటే మంచిగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. గతంలో మన ల్యాండ్ రోడ్డు వైపు వైండింగ్లో వెళ్ళిపోవడం వల్ల హాస్టల్ కట్టడానికి ల్యాండ్ పోయిందని చెప్పేసి కలెక్టర్కి విన్నవించుకుంటే కలెక్టర్ గారు మనకి పక్కన ఆంజనేయుల గుడి దగ్గర ల్యాండ్ శాంక్షన్ చేశారు. దానిలో బిల్డింగ్ కట్టడం కోసం మేము ఎంపీలని, మినిస్టర్లను కూడా, ఎమ్మెల్యేలను కూడా కలవడం జరిగింది. గతంలో వాళ్ళు చేస్తామని హామీ ఇచ్చారు.
కేటాయించినప్పటి నుంచి ఇప్పటివరకు కూడా కనీసం ఆ పనులు కాదు కదా, శంకుస్థాపన కూడా ప్రారంభించే పరిస్థితి లేదు. ఏమంటే ఫండ్స్లో బిల్స్లో అని చెప్పేసి అని వ్యవహరిస్తున్నారు. కానీ మా పేద విద్యార్థుల పరిస్థితి మటుకు చాలా దౌర్భాగ్యంగా మారే పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది విద్యార్థులు అయితే మధ్యలోనే డిస్కంటిన్యూ చేసి ఈ కాలేజీ నుంచి బయటకు వెళ్ళే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కారణం ఏంటంటే కనీసం వాళ్ళకి సౌకర్యం లేకపోవడమే, వసతి గృహం లేకపోవడమే. ఒక వందల కిలోమీటర్ల నుంచి వచ్చి ఇక్కడ ఉండి చదువుకోవాలంటే వాళ్ళ కనీస సౌకర్యం లేకపోతే ఏ విధంగా చదువుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను.
పీజీ కళాశాల సెంటర్లోనే ఇక్కడ సెల్ఫ్ హాస్టల్ ఒకటి ఉంది. విద్యార్థులు వాళ్ళు వాళ్ళు తెచ్చుకొని వాళ్ళే వండుకొని తినే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలా కాకుండా ప్రభుత్వమే ఈ హాస్టల్ని కూడా టేకప్ చేసి ప్రభుత్వం ద్వారానే ఇక్కడ నిధులు కేటాయించి ప్రభుత్వం ఇక్కడ విద్యార్థులకి అన్ని వసతులు, అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ప్రభుత్వాలు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, జిల్లా కలెక్టర్ కానీ చూడాల్సిన పరిస్థితి ఉంది.
ఇక్కడ మేజర్గా సమస్య ఏంటంటే ఇక్కడ చదువుతున్న పీజీ విద్యార్థులకు వసతి గృహం లేకపోవడం వల్ల ఇతర ఇతర జిల్లాల నుండి వచ్చే విద్యార్థిని విద్యార్థులకు ఇక్కడ ఉండడానికి సౌకర్యం లేకపోవడం, వాళ్ళు కాలవడ్డు నుండి అక్కడ హాస్టల్ నుండి ఇక్కడికి రావడం వల్ల పొద్దున్న 4ంటికి క్లాసులకి రావడం వల్ల చాలా ఇబ్బందికి గురవుతున్నారు. దయచేసి ఇక్కడున్న ముగ్గురు మంత్రులు కావచ్చు లేదా కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, దీని మీద కొద్దిగా దృష్టి పెట్టి కంపల్సరీగా ఈ ప్రాబ్లాన్ని క్లియర్ చేయాలని మేము విద్యార్థి సంఘాల తరపు నుండి కోరుకుంటున్నాం.
ఖమ్మం జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు హాస్టల్ సమస్యపై దృష్టి సారించాలని విద్యార్థులు కోరుతున్నారు.